స్టార్ట్ అయిందా? ఇకపోతే రక్షాబంధన్ ట్రాఫిక్ చక్రబంధం. ఇక్కడ చూడుర్రి, హైదరాబాద్ మొత్తం కిటకిటలాడిపోతూ ఉంది. రక్షాబంధన్ వేళ హైదరాబాద్లో మొత్తానికి ట్రాఫిక్ జామ్. వరుస సెలవులతో సొంతూళ్లకు జనం ప్రయాణం చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో భారీగా నిలిచినటువంటి వాహనాలు, రాష్ట్ర వ్యాప్తంగా కిక్కిరిసినటువంటి ఆర్టీసీ బస్సులు, ప్రత్యేక పేరుతో 50% వరకు కూడా అదనపు ఛార్జీలు. దాన్ని జూమ్ చేయకుండా అట్లనే ఆపింగా ఒకసారి. ప్రయాణికులకు మొత్తానికి ప్రయాణికులకు వ్యయ ప్రయాసాలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. మొత్తానికైతే రక్షాబంధన్ వేళ హైదరాబాద్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక వరుస సెలవులు, రాఖీ పౌర్ణమి నేపథ్యంలో సొంతూళ్లకు బయలుదేరినటువంటి జనంతో రహదారులను కూడా కిక్కిరిసిపోయాయి. రాజధానితో పాటు జిల్లా కేంద్రాల్లో శనివారం తీవ్ర ట్రాఫిక్ జామ్లతోని ప్రజలు కూడా ఇబ్బందులు పడ్డారు. హైదరాబాద్ మహానగరం ట్రాఫిక్ ఇక చక్రబంధంలో చిక్కుకుంది. 2 రోజులుగా మొత్తానికి కురుస్తున్నటువంటి వర్షాలతో నగరంలోని రోడ్లన్నీ కూడా గుంతలమయంగా మొత్తానికి మారి ప్రయాణం ఇక నరకాన్ని కూడా చూపించింది. గచ్చిబౌలి నుంచి మెహదీపట్నం వైపు కూడా వచ్చేటువంటి వాహనాలు కూడా మొత్తానికైతే చాలా ప్రాబ్లమ్స్ గురైపోయినాయంట. ఇక రక్షాబంధన్ సందర్భంగా విద్యార్థులు బ్రహ్మకుమారీలు మోదీకి రాఖీలు కట్టారు. మొత్తానికైతే ఓ చిన్నారి ఇలా ప్రధానికి ముద్దు కూడా పెట్టింది. రాఖీ కట్టిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీకి ఒక చిన్నారి ముద్దు కూడా పెట్టడం జరిగింది. ఇది ఎట్లా ఉంటే ఆగడాలు ఆపేదెవరు? పోకిరీల రూపంలో ప్రజలకు నయా ముప్పు. మొత్తానికి ఆగడాలు ఎక్కువైపోతా ఉన్నాయి రాష్ట్రంలో. గంజాయి మత్తులో హడలెత్తిస్తున్నటువంటి ఆకతాయిలు, చీకటి పడితే రోడ్లు ఇక కాలనీల్లో వీరంగం, అడిగితే దాడులు, జనం బెంబేలెత్తిపోతున్నటువంటి సిచ్యువేషన్. మొత్తానికైతే ఆగడాలు ఆపేదెవరు? గంజాయి మత్తులో కొంతమంది దొంగనా కొడుకులు ఇట్లా తయారైపోయారట. గంజాయి తీసుకొని అఘాయిత్యాలకు పాల్పడతా ఉన్నారు. గంజాయి మత్తులో ఉన్నటువంటి ఆకతాయి ఓ కుటుంబం మొత్తానికి ప్రయాణిస్తున్నటువంటి కారు పైకెక్కి హల్చల్ చేసినటువంటి ఘటన ఇటీవల కూకట్పల్లిలో కలకలం సృష్టించింది. సాయంత్రం 9 గంటల ప్రాంతంలో ఇక పావు గంటకు పైగా అతను చేసినటువంటి హంగామాతో ఆ కుటుంబం తీవ్రమైనటువంటి భయాందోళనకు గురైపోయిందంట.
అంతకు కొన్ని రోజుల ముందు హారన్ కొట్టినటువంటి పాపానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పైన ఆకతాయిలు దాడికి ప్రయత్నించారు. గన్మెన్ కిందికి దిగడంతో పరారయ్యారు. దీనిపైన ఎమ్మెల్యే ఓయూ పోలీస్ స్టేషన్లో స్వయంగా ఫిర్యాదు చేసినటువంటి అంశం. ఇక ఆకతాయిలు రోజు రోజుకు హైదరాబాద్లో ప్రయాణికులను, అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళల్ని కానీ కుటుంబాలను కానీ మొత్తానికి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారట. ఇక పండగ వేళల్లో రైళ్లలో తిరుగు ప్రయాణం ఇక 20% తగ్గింపు. మొత్తానికి రిటర్న్ పోయిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తే వాళ్ళకి 20% తగ్గింపు. ఇకపోతే పాలిటెక్నిక్ పైన ఫీజుల పిడుగు, 14,900 నుంచి 39,880కు పెంపు. డిప్లొమాలో చేరేందుకు మొత్తానికి విద్యార్థుల వెనుకడుగు. ప్రైవేటు కళాశాలల్లో 42.60% భర్తీ అంట. మొత్తానికి భారీగా పెరగడంతో ఆ ప్రభావం, పాలిటెక్నిక్ ఫీజులు భారీగా పెరగడంతో ఆ ప్రభావం ప్రవేశాలపైన పడింది. సీట్లు పొందిన ఆయా డిప్లొమా కోర్సుల్లో చేరేందుకు కూడా పలువురు విద్యార్థులు వెనకడుగు వేశారు. ఇక ఫలితంగా ఈసారి ప్రైవేట్ కళాశాలల్లో 42.60% సీట్లే భర్తీ అయ్యాయి. ఇటీవల పాలిటెక్నిక్ కోర్సుల్లో చేరే వారే తక్కువగా ఇక ఉంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఫీజుల పెంపు కూడా మరింత ప్రభావం చూపింది. ఇక సగటున ఒక్కో కళాశాలలో 156 సీట్లు మిగిలిపోవడం ఇక గమనార్హం. మొత్తంగా గత ఏడాదితో పోలిస్తే ఇంతవరకు 4,500 మంది తగ్గారట ఇప్పటి వరకు గత సంవత్సరంతో పోలిస్తే. ఇక ఈ ఏడాది సీట్ల భర్తీ ఇలా ఉన్నది. పాలిటెక్నిక్లు వచ్చేసి ప్రభుత్వ ప్రైవేటు మొత్తానికి ఇక ప్రభుత్వ పాలిటెక్నిక్లు వచ్చేసి సంఖ్య 59, మొత్తం సీట్లు వచ్చేసి 14,209, భర్తీ చేసినవి 9,962 మంది, ఇంతమంది వచ్చారు. ఇక ప్రైవేట్లో 56, ప్రైవేటు 56 సంఖ్య పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి. ఇక మొత్తం సీట్లు వచ్చేసి 15,240 ఉంటే అందులో జాయిన్ అయిపోయింది మాత్రం 6,496 మంది మాత్రమే. ఇక మొత్తంగా 16,458 మంది మొత్తానికైతే పాలిటెక్నిక్లో చేరడం జరిగింది. ఇక ఇది ఈనాడులో వచ్చినటువంటి వార్తలు. ఇక నమస్తే తెలంగాణ, అది ఇదేది వెలుగు దినపత్రిక చూడుర్రిగా. రేవంత్ రెడ్డి గారి కోసం మోసుకొచ్చేటువంటి పత్రిక ఇది. ఆయనకు వత్తాసు పలుకుతుంది ఇది. ఈ పత్రిక చూడురిగా. మొత్తానికి యువ గుండెకు ఏమైంది? ఇక యుక్త వయసులోనే పెరుగుతున్నటువంటి గుండెపోట్లు, ఆటలాడుతూ జిమ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ కుప్పకూలిపోతున్న యూత్. ఈ రోజుల్లో గుండెపోటు ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియనటువంటి సిచ్యువేషన్. గుండెపోటు అనేది 50 సంవత్సరాలు దాటితే అయ్యో వస్తుంది, ఎందుకంటే టెన్షన్స్ పెట్టుకుంటారు, వాళ్ళ రక్తపోటు ఎక్కువ అయిపోతుంది, బీపీ ఎక్కువ ఉంటుందని మనం అనుకున్నాం కదా. అట్లా కాదు, ఇప్పుడు యువకుల్లో కూడా గుండెపోటు వస్తూ ఉందట. డ్యాన్స్ చేయడం, ఆటలు ఆడడం, ఏదైనా శ్రమించే రకంగా శ్వాస తీసుకుని దమ్ము వచ్చే రకంగా మనం ఎగిరి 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 దమ్ము వస్తుంది అంటాం చూడు, ఆ సమయంలో హార్ట్ మీద వెయిట్ పడి కుప్ప కూలిపోతూ ఉన్నారట ఒకేసారిగా. అంటే మనం తీసుకునే ఆహారం చెత్త ఆహారం. ఒకప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫుడ్ తిన్నాం, అడ్డమైన ఆహారం, ఆయిల్ ఫుడ్, మన్ను మసనం, దుమ్ము ధూళి అన్నట్టుగా అడ్డమైన ఫుడ్ తింటేనే మనకు లేనిపోని హార్ట్ అటాక్లు, అడ్డమైన రోగాలు. 50 సంవత్సరాలు బతకడమే గగనమైపోయింది ఇప్పటోడు మనిషి. ఇక ఈ రోజుల్లో పుట్టేటోడు ఇంకా డేంజర్, ఇప్పుడిప్పుడు పుట్టేటోడు ఇంకా డేంజర్. ఒకప్పుడు తాతల నాడు 101, మొన్నటి వరకు కూడా బతికిరు, 106 ఏండ్లు, 107 ఏండ్లు, 100 సంవత్సరాలు బతికిరు అనే వార్తలు మనం విన్నాం. ఇప్పుడు వాడన్నా ఉంటుండా? 50 ఏళ్ళు బతకడమే వానికి ఎక్కువ అయిపోయింది. ఆడు 100 సంవత్సరాలు బతికి 100 సంవత్సరాలు అంతా చూస్తే ఈ 50 సంవత్సరాలు ఈడు అంతా చూడాలి, చూసి కథం, గుండెపోటో ఏ పోటో వచ్చి పోవాలి. రోడ్డు మీద వెహికల్స్ పోతూ ఉంటాయి, యాక్సిడెంట్ల రూపంలో కూడా చాలామంది పోతూ ఉన్నారు. ఎప్పుడు మృత్యు ఏ రకంగా వస్తుందో ఈ రోజుల్లో అర్థమవుతలే. 50 సంవత్సరాలు పడితే కథమే, ఇంకా 50 లోపే మనిషి బతుకుదేరు. నేను 50 దాటిన తర్వాత ఇంకేమో చేస్తా అంటే నువ్వు చేయడానికి అక్కడ ఉండవు. ఏమున్నా 30 లోపు, 40 లోపు, ఆ లోపు క్లియర్గా అన్నీ చేసేసుకోవాలి ఇక. అట్లా అయిపోయింది వ్యవస్థ. ఇటీవల పదుల సంఖ్యలో మరణాలు, మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు కారణాలంటున్న డాక్టర్లు. ఇకపోతే 18 ఏళ్ళు దాటితే టెస్టులు తప్పనిసరిగా సూచన. 18 ఏళ్ళు దాటితే టెస్టులు చేయించుకోవాలి ఇక. నీ బాడీ చక్కగా ఉందా లేదా అని టెస్ట్ చేయించుకోవాలి. నీకు మంచిగానే అనిపిస్తుంది, బ్రహ్మాండంగా ఉన్నా అద్భుతంగా ఉన్నా అనిపిస్తుంది. లోపల ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతూ ఉంటాయి ఇక. ఫిల్టర్లు పోతాయి, గుండెకాయలు పోతాయి, ఊపిరితిత్తులు పోతాయి, అవన్నీ సర్వీస్ తగ్గుతూ ఉంటుంది. ఆ సర్వీసులన్నీ చెక్ చేపించుకోవాలి. గుండెపోటు వయసు తగ్గించుకున్నది. ఒకప్పుడు వృద్ధులకు మాత్రమే వస్తుందనుకునే హార్ట్ అటాక్ ఇప్పుడు 30 ఏళ్ల లోపు యువతి యువకులను కూడా బలి తీసుకుంటున్నది. ఎలాంటి లక్షణాలు లేకుండా ఉన్నట్టుండి ప్రాణాలను హరిస్తుంది. ఇక గత కొన్నేళ్లుగా మన రాష్ట్రంలోనే పెద్ద సంఖ్యలో యువతి యువకులు కూడా గుండెపోటుతో మొత్తానికైతే ప్రాణాలు కోల్పోయారు. ఆటలాడుతూ, జిమ్ చేస్తూ, డ్యాన్స్ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. చుట్టుపక్కల వారు కూడా గమనించి హాస్పిటల్స్కు తరలించేలోగా చనిపోతున్నారు. ఇకపోతే జన్యుపరమైనటువంటి కారణాలకు తోడు మారినటువంటి జీవనశైలి, ఆహారపు అలవాట్లు, తీవ్ర మానసిక ఒత్తిళ్లే యువత యువకుల్లో గుండెపోటుకు దారితీస్తూ ఉన్నాయి. ఇకపోతే స్మోకింగ్, ఆల్కహాల్, ఇక డ్రగ్స్, ఇక గంజాయి వంటి మత్తు పదార్థాల వాడకం కూడా గుండెపోటుకు గుండె సమస్యలకు కారణమైపోయి దారితీస్తూ ఉన్నాయి. లక్షణాలు లేవని కూడా ఏమరపాటుగా ఉండొద్దని, 18 ఏళ్ళు దాటాక ప్రతి ఒక్కరు కూడా గుండె సంబంధిత పరీక్షలు చేయించుకోవాలని కూడా సూచిస్తున్నారు. హార్ట్ అటాక్, హార్ట్ మొత్తానికి ఫెయిల్యూలర్, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవారు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నారు. మృతుల్లో సగం మంది 40 ఏళ్ల లోపే ఉన్నారట. సగం మంది 40 ఏళ్ల లోపే వాళ్ళే. దేశంలో గుండెపోటు కారణంగా గంటకు 250 మంది చొప్పున ప్రతిరోజు సగటున మొత్తానికైతే 6,000 మంది చనిపోతున్నట్టు కూడా వైద్య ఆరోగ్య శాఖ గణాంకాలు చెప్తున్నాయి. 10 ఏళ్ల క్రితం వరకు 50 నుండి 60 ఏళ్లు దాటిన వారిలోనే గుండెపోటు కనిపించేది. కానీ కొన్నాళ్లుగా ఈ పరిస్థితుల్లో మార్పు వచ్చేసిందని చెప్తా ఉన్నారు. ఇకపోతే కేటీఆర్ తడి బట్టలతో ప్రయాణం చేద్దాం రా. ఇక్కడ చూడండి, బండి సంజయ్ ఏదైతే సిట్ విచారణకు పోయొచ్చిండో ఫోన్ ట్యాప్కు సంబంధించి, దాని మీద కేటీఆర్ ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి వేల కోట్ల దోపిడీ చేసిండని బండి సంజయ్ చేసినటువంటి ఆరోపణలు, వేల కోట్ల దోపిడీ చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కేటీఆర్ క్షమాపణ చెప్పాలని బండి సంజయ్ని కోరడం, ఇక బండి సంజయ్ కూడా కేటీఆర్కు తడి బట్టలతో ప్రమాణం చేద్దాం దా అని ఇవాళ బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని నేను చెప్తా, చేస్తా, జరగలేదని చేసే దమ్ము నీకుందా? ఉంటే ఏ గుడికి రావాలో టైం డేట్ చెప్పు. ఫోన్ ట్యాపింగ్తో వ్యాపారులను కూడా మొత్తానికి బెదిరించి పైసలు వసూలు చేశారని ఆరోపణ. ఈడీ విచారణ చేస్తేనే ఆ లావాదేవీలు బయటకు వస్తాయని కూడా వ్యాఖ్య. ఇకపోతే బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, దానికి సంబంధించిన ఆధారాలు తన వద్ద ఉన్నాయని కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. కేటీఆర్ నేను నా కుటుంబ సభ్యులతో కలిసి గుడికి వచ్చి ఇక ఫోన్ ట్యాపింగ్ జరిగిందని కూడా తడి బట్టలతో ప్రమాణం చేస్తాను. ఇక నువ్వు కూడా భార్య పిల్లల తల్లిదండ్రులతో కలిసి గుడికి వచ్చి ఫోన్ ట్యాపింగ్ జరగలేదని ప్రమాణం చేస్తావా? ఏ ఆలయానికి రావాలో ఎప్పుడు రావాలో ఇక నువ్వే చెప్పు. నీకు ఆలయంపై నమ్మకం లేదంటే మసీదు చర్చికైనా వెళ్దాం, ప్రమాణానికి సిద్ధమా అని మొత్తానికైతే బండి సంజయ్ కేటీఆర్కు సవాల్ విసురుతా ఉన్నాడట. ఇకపోతే ఇక సోలార్కు సంబంధించినటువంటి వార్త, ఇసుక మాఫియాను కంట్రోల్ చేసి ఆదాయం పెంచుతాం. మంత్రి వివేక్ చెప్తా ఉన్నాడు, ఇసుక మాఫియాను మొత్తం కంట్రోల్ చేసి ఆదాయాన్ని పెంచుతారంట. ముఖ్యంగా ఇసుక మాఫియా చేస్తున్నదే మీ మంత్రులంట. ముఖ్యంగా ఏపీ నుంచి కొంతమంది వచ్చేసి ఇక్కడ పెద్ద పెద్ద మాఫియా చేస్తూ ఉన్నారట, ఇసుక మాఫియా. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మీరే ఇసుక మాఫియా చేస్తున్నారని వాదనలు వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులే ఇసుక మాఫియా చేస్తూ ఉన్నారట.
కామన్ మ్యాన్కు తక్కువ ధరకు ఇసుక దొరకాలి, ప్రభుత్వానికి ఎక్కువ ఆమ్దాని రావాలి. కామన్ మ్యాన్కు తక్కువ ధరకే ఇసుక దొరకాలంట, ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం రావాలంట. ఆ రకంగా నడవడికలు ఏర్పాటు చేస్తామని ఇక ఈయన చెప్తా ఉన్నాడు, మంత్రి వివేక్ చెప్తా ఉన్నాడు. ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇసుక ఫ్రీ అన్నారు. ఇసుకిస్తే ఆ ఇసుక 30 కిలోమీటర్ల దూరం పోయి తెచ్చుకోవాలి. ఆడు 30 కిలోమీటర్ల దూరం ట్రాక్టర్ పెట్టుకొని కూలోళ్ళను పెట్టుకొని పోయి తీసుకొని వస్తే ప్రైవేట్ వాడు తీసుకొచ్చి పోసే ఇసుక ఎంతైతే ఉంటుందో గా రేటుకే ఇసుక వస్తూ ఉన్నది. ఈ బంద్ చేయనన్నా బంద్ చేయాలి, లేకపోతే వీళ్ళకైనా చెప్పి పోయించాలి. ఎట్లా పెట్టి ముప్ప తిప్పలే. నువ్వు ఇచ్చిన ఇసుక ఫ్రీ అయితే ఏదైతే ఉందో అది ఎట్లా వాడు తెచ్చుకోలేడు. తెచ్చుకోలేక ఆడి మీద భారం మోపినట్టున్నది. అంత దూరం పోయి తెచ్చుకోలేడు. ఆ ఇసుక ఫ్రీ అనేది ఫెయిలింగా. అసలు ఈ ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ ఏదైతే ఉందో అసలు అది ఆ స్కీమే కరెక్ట్గా లేదు. నిజమైన పేదోడికి ఈ స్కీమ్ వర్తించనే వర్తించదు. ఇక ఈ V6 వెలుగు ఇంటర్వ్యూలో మంత్రి వివేక్ చెప్పిందట, ఇక ప్రైవేటు రంగంలో పెన్షన్స్ పెంచేలా కృషి, గిగ్ వర్కర్ల కోసం కొత్త చట్టం తెస్తాం. ఇక గిగ్ వర్కర్ల కోసం ఏదో బీమా తీసుకొస్తామన్నారు, బీమా లేదు, తోటకూర కట్టలేదు. వాళ్ళు ధర్నాలు చేసి వాళ్ళు అడగనన్ను అడగలే, మాకు ఇది కావాలని, వాళ్ళకి ఏదో ఇస్తామని చెప్పిర్రు, వాళ్ళ ఊసే లేదు. మళ్ళా పడుకున్నోడిని ఆశ పెట్టి లేపుతారు ఇట్లా, ఆడు చుట్టూ తిరగాలి, ఇక తిరిగి తిరిగి మళ్ళీ పోవాలి అంటాడు. ఇక కంపెనీల అవసరాలకు తగ్గట్టు ఏటీసీలుగా ఐటీఐలు, మా పాలనకు సన్న బియ్యం టర్నింగ్ పాయింట్. అబ్బా, ఇలా పాలనను మెచ్చుకోవడానికి సన్న బియ్యం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అంట. ఏది తుట్టెలు బట్టి తెల్ల బురుగులు ఉండి ఆ రకంగా ఉన్నది ఆ బియ్యం. కొంతమంది తినలేకపోతా ఉన్నారు, ఆ దొడ్డు బియ్యం మంచిగా ఉండే అంటారు ఇప్పుడు. మళ్ళా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ దే గెలుపు, గ్రూపులను పట్టించుకోను, అభివృద్ధిపైనే ఫోకస్ పెడతానని వెల్లడి. నువ్వెందుకు పట్టించుకుంటావు గ్రూపులను? వివేక్ గారు మీరు కూడా పట్టించుకోకండి, మీరన్నా జర చక్కగా పనిచేయరు. మీ రేవంత్ రెడ్డి ఎట్లావు ప్రజల గురించి పట్టించుకోవట్లే, ఏమున్నా కమిషన్ల కోసం పనిచేస్తురట. చాలామంది కాంగ్రెస్లో ఉన్న మంత్రులంతా కమిషన్ల కోసమే పనిచేస్తున్నట్టు తెలిసిపోయింది. ఏకంగా కొండ సురేఖనే బండ గుద్దినట్టు చెప్పేసింది. ఏది ఫైల్ ముంగడి పోవాలంటే కమిషన్ ఇవ్వాల్సిందే, కమిషన్ ఉంటేనే ఫైల్ ముంగడి పోతుందని చెప్పడం జరిగింది. మరి ఇంకెక్కడనే పాలన ఎట్లా నడుస్తుందో మీకు తెలవాలి ఇక.
ఇక బీసీసీఎం కాంగ్రెస్తోనే సాధ్యం. అగో బీసీసీఎం కాంగ్రెస్తోనే సాధ్యమట. అంటే మళ్ళీ బీసీల మన మళ్ళా కాంగ్రెస్ని గెలిపిర్రు అన్నట్టు. బీసీసీఎంను చేస్తాం ఈసారి, మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిపోయిండు. రేవంత్ రెడ్డి కాదు ఇప్పుడు వచ్చేది, బీసీసీఎం రావాలంటే అది కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని ఇక మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నాడు. నాకు రేవంత్కు మంచి రిలేషన్ ఉంది. మాకు తెలుసు ఆ రిలేషన్. నువ్వు ఏడికి పోయినా రాష్ట్రం నీ చేతుల్లోనే పెట్టిపోతాడు. ఈయన ఎవరిని నమ్మడు, ఈ మహేష్ కుమార్ గౌడ్ని మాత్రమే నమ్ముతాడు. నీళ్ళు ఎటు పోతున్నాయి, బస్సులు ఎటు పోతున్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే ఢిల్లీలో ఉండి ఈయనకు ఫోన్ చేస్తే ఈయన చెప్తా ఉంటాడు. వీళ్ళిద్దరికీ సంబంధం ఉంది. అసలు భట్టి విక్రమార్క ఫేక్, ఉప ముఖ్యమంత్రి ఈయననే. ఆ రకంగా నడుస్తూ ఉంది. ఈ నెల 23 నుంచి మళ్ళీ పాదయాత్ర, జూబ్లీ హిల్స్లో గెలుపు మాదే, బీసీ రిజర్వేషన్లపై మా చిత్తశుద్ధిని ఎవరు శంకించాల్సినటువంటి పని లేదు. ఇక బీజేపీ నేతల వల్లే బీసీలకు నష్టం, పార్టీ ఫిరాయింపులకు ఆద్యుడు కేసీఆర్ అని కూడా వెల్లడి. పార్టీ ఫిరాయింపులకు ఆద్యుడు కేసీఆర్ అయినట. 13 నుంచి రాష్ట్రంలో 3 రోజులు అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇంకా కూడా వర్షాలు పడే అవకాశం ఉందట. ఇక ఢిల్లీలో కూడా కుండపోత వర్షం. ఇక గోడ కూలి 7 మృతి చెందడం జరిగింది. శనివారం రాత్రి కురిసిన వర్షానికి ఖైరతాబాద్ చౌరస్తాలో భారీగా నిలిచినటువంటి వరద నీరు. ఇక ఔటర్ రింగ్ రోడ్డు పైన గేట్వే ఆఫ్ హైదరాబాద్. సాక్షి వాళ్ళు ఏం రాసుకొచ్చిర్రు. ఇక సంతాన నియంత్రణకు మేల్పిల్, పురుషులకు సంతాన నియంత్రణ మాత్రలు రాబోతూ ఉండటం వల్ల ఇప్పుడు మహిళలకు ఎంతో కాలంగా మోస్తున్నటువంటి భారం నుంచి విముక్తి దొరికేందుకు ఆస్కారం ఉందని చెప్తున్నారు. ఇక మూడో రౌండ్లో అర్జున్ విజయం సాధించిందంట చెస్కి సంబంధించి. ఇక చెన్నై గ్రాండ్ మాస్టర్స్ అంతర్జాతీయ చెస్ టోర్నీ మాస్టర్స్ కేటగిరీలో తెలంగాణ ప్లేయర్ అర్జున్ మొత్తానికి ఇరిగేసి రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. మూడో రౌండ్లో అర్జున్ అమెరికా ఆటగాడు రే మొత్తానికైతే రాబన్ను ఓడించడం జరిగింది. కృష్ణ బిలాల రహస్యాల ఛేదన, నానో క్రాఫ్ట్తో కృష్ణా జలాల మిస్టరీలను కూడా వేధించవచ్చని కూడా ప్రముఖ ఆస్ట్రో ఫిజిసిస్ట్ కాసిమో బాంబీ మొత్తానికైతే అంచనా వేస్తున్నారట. ఇకపోతే నేల కొరిగినటువంటి ఇద్దరు జవాన్లు జమ్మూ కాశ్మీర్లోని కుల్గామ్లో శుక్రవారం రాత్రి నుంచి కొనసాగుతున్నటువంటి భీకర ఎదురు కాల్పుల్లో ఇద్దరు ఆర్మీ జవాన్లు నేల కొరిగారంట. ఇక 15న పుతిన్ ట్రంప్ భేటీ కాబోతున్నారట. పుతిన్ను మన మోదీ మొత్తానికైతే ఆహ్వానించుడు. మరి 15వ తారీఖున పుతిన్ ట్రంప్ భేటీ కాబోతున్నారట.
పుతిన్ భారత్తోని మోదీతోని దగ్గర సంబంధాలతో ఉన్నాడు కాబట్టి మళ్ళా ట్రంప్ పుతిన్ మీద పడ్డట్టున్నాడు. నువ్వు ఎందుకు పోతున్నావు, భారత్కి ఎందుకు సపోర్ట్ ఇస్తున్నావు అని అడుగుతాడేమో. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ను ఈ నెల 15న అలాస్కాలో భేటీ కానున్నారు మొత్తానికి. ఇకపోతే 5 పాక్ యుద్ధ విమానాలకు సంబంధించి ఇది వార్త. ఇక కోటి ఎకరాల్లో సాగుంట, రాష్ట్రంలో 25% లోటు వర్షపాతం ఉన్న 1.2 కోట్ల ఎకరాల్లో పంటలు. ఈ సీజన్లో ఇక సాగు లక్ష్యాన్ని 1.32 కోట్ల ఎకరాలుగా అంచనా వేసినటువంటి వ్యవసాయ శాఖ. ఇక అందుకు అనుగుణంగానే వివిధ పంటలకు ఇక సుమారు 32 లక్షల ఎకరాల్లో వరి సాగు, సుమారు 14 లక్షల ఎకరాల్లో సాగవుతున్నటువంటి మొక్కజొన్న, కంది, సోయాబీన్, నెలాఖరుకు మరో 30 లక్షల ఎకరాల్లో వరి నాట్లు కూడా వేసే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే రాష్ట్రంలో కోటి ఎకరాల్లో సాగు జరుగుతూ ఉన్నదని మొత్తానికైతే ఇది రాసుకొచ్చినటువంటి అంశం. ఇక ఓట్ల చోరీ పైన ప్రజల్లోకి అగో రాహుల్ గాంధీ ఓట్ల చోరీ జరిగిందని చెప్తా ఉన్నాడుగా. ఈ అంశాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలని టీపీసీసీ సూత్రప్రాయ నిర్ణయం తీసుకుందట. బీజేపీ ఎలక్టోరల్ మోసాలకు పాల్పడుతోందని కూడా ఆరోపణ. నియోజకవర్గాల్లో ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు కూడా యోచన. ఓట్ల చోరీ పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారంట. ప్రతి రాష్ట్రంలో ఇస్తారేమో. మొత్తానికైతే బీజేపీ ఓట్ల చోరీ చేసిందని చెప్తా ఉన్నారు. ఇక కోట్ల విలువైనటువంటి కొమ్ము గుర్రాలు. అగో ఇదేంది ఇది? కొమ్ము గుర్రాలు, కోట్ల విలువైనటువంటి కొమ్ము గుర్రాలంట. $1 బిలియన్ మార్కెట్ విలువ ఉన్నటువంటి స్టార్టప్లను యూనికార్నులుగా పిలుస్తారు. ఇవే కాదు, ఇందులో ఇంకా డెకాకార్న్, హెక్టార్ కార్నా, హెక్టాకార్నా ఇక వంటివి కూడా ఉన్నాయి. యూనికార్న్ స్థాయికి చేరడానికి సిద్ధంగా ఉన్నటువంటి జింకలు, చిరుతలు కూడా ఇందులో ఉన్నాయట. అటు బనకచర్ల, ఇటు ఎమ్మెల్సీలు సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు బీఆర్ఎస్ సన్నాహాలు. బనకచర్ల పైన ఇకపోతే ఎమ్మెల్సీల పైన మొత్తానికైతే సుప్రీం ఆశ్రయించనున్నటువంటి బీఆర్ఎస్కు సంబంధించినటువంటి బీఆర్ఎస్ మొత్తానికైతే ఏర్పాటు చేస్తూ ఉందట. ఇక ఎమ్మెల్సీ సుప్రీం న్యాయవాదులతో హరీష్ మంతనాలు చేస్తూ ఉన్నారట. బనకచర్ల పైన సుప్రీం న్యాయవాదులతోని హరీష్ రావు కూడా మంతనాలు చేస్తూ ఉన్నారట. ఇక ఉరిమిన వరుణుడు, ఉరుములు మెరుపులతో హైదరాబాద్లో వర్షపాతం. ఇక సూపర్ ఏంజర్ వీళ్ళ జ్ఞాపక శక్తి సూపర్, సూపర్ వేంజర్ సూపర్ ఏజర్ వీళ్ళ జ్ఞాపక శక్తి కూడా సూపర్ అంట. మనిషి మెదడు వృద్ధాప్యంలో ఇక కుచించుకుపోతుంది, జ్ఞాపక శక్తి సన్నగిల్లుతుంది. అయినప్పటికీ కదా అసలుకే కాదట. చాలా మందిలో కూడా మెదడు ఎప్పటికి కానీ చురుగ్గానే పనిచేస్తూ ఉందట. రోజులో సంతోషమే ఎక్కువ. సంతోషం, బాధ, ఆందోళన, ఆశ్చర్యం, కోపం ఇలాంటి భావోద్వేగాల సమాహారమే మన జీవితం. ఇది నిజం. ఇక అందులో ముఖ్యంగా ఆ క్షణానికే చిన్న పిల్లల్లా మారిపోతాం, మరుక్షణమే రాక్షసుల్లా ప్రవర్తిస్తాం, ఇంకో క్షణంలో ఒత్తిడికి గురవుతాం. ఏ ఎమోషనల్ ఎక్కువసేపు ఉండదు. చాలామంది దీన్ని అంగీకరించరు, కానీ ఇదే ఆ వాస్తవం. వీటిలో మనతో ఎక్కువసేపు ఉండేది ఏది? సంతోషం, బాధ, ద్వేషం, ఆశ్చర్యం, కోపం. ఇవన్నీ మనకు ఒక వైరస్ లాగా వస్తూ ఉంటా పోతూ ఉంటాయి. అవి వచ్చినప్పుడల్లా మనిషి నానా రకాలుగా మారుతూ ఉంటాడట. అవి కూడా మళ్ళీ ఎక్కువసేపు ఏమి ఉండయి, తొందరనే పోతాయంట మళ్ళీ. ఇక తెలంగాణలో ఇక్కడ చూడరు, నెక్స్ట్ సీఎం బీసీనే, ఇందులో డౌటే లేదు. ఇక ఈయననే అవుతా అనుకుంటుండే మహేష్ కుమార్ గౌడ్, ఈయన బీసీ కదా, ఈయన అవుతా అనుకుంటుండేమో. రేవంత్తో నాకు విభేదాలు లేవు, బీజేపీకి ఈసీ అనుబంధ సంస్థగా మారింది, ప్రశ్నిస్తే దేశద్రోహులని కూడా ముద్ర వేస్తారు. ఇక క్విట్ ఆ బీజేపీ అంటేనే దేశానికి భవిష్యత్తు, రిజర్వేషన్ల పైన చిత్తశుద్ధితో ఉన్నాం, చిట్చాట్లో పిసిసి మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నటువంటి అంశం. ఇక రేవంత్ నోరు మూసుకో, అగో రాహుల్ గాంధీ రేవంత్ను నోరు మూసుకోమంటుండు. చూడురు ఇక్కడ ఏం పాపం చేసిండో పాపం మరి రేవంత్ రెడ్డి నోరు మూసుకోమంటుండు. ఏయ్ రేవంత్ నువ్వు నోరు మూసుకో, ఎక్కువ ఏం మాట్లాడకు, మీనాక్షి నటరాజన్ అన్ని చూసుకుంటారు, నువ్వు ముఖ్యమంత్రిగా ఒక డమ్మీ క్యాండిడేట్గా ఉండు అంతే తప్ప నోరు మాత్రం తెరవకని సీరియస్గా నోరు మూసుకోమని చెప్తాడు. హైకమాండ్ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసినట్లు కూడా తెలుస్తుంది. ఆయన్ను పక్కకు తప్పించేందుకు ప్లాన్ అమలు చేస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. ఇక దీనిలో భాగంగానే ఓవైపు పాదయాత్ర చేపట్టినటువంటి అధిష్టానం ఇప్పుడు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ నోట నెక్స్ట్ సీఎం బీసీ అనే మాట ఇక చెప్పిందాన్ని ఇదంతా చూడుర్రి, వాస్తవానికి నిజమే జరుగుతున్నట్టుంది. నెక్స్ట్ సీఎం బీసీ అని మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం, రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ నోరు మూసుకో అనడం, ఈ మధ్యలోనే పాదయాత్ర పెట్టడం, ఇవన్నింటికి మరి రేవంత్ రెడ్డి కుర్చీకి ఏదో సంబంధం ఉంది. ఇక బీసీ అనే మాట చెప్పిందన్న చర్చ నడుస్తుంది. ప్రజల్లో ఆయన పైన వస్తున్నటువంటి వ్యతిరేకత, మరోవైపు తన కుటుంబ సభ్యులు ఇక దందాలు సెటిల్మెంట్లు చేస్తున్నారన్న ఇక ప్రచారంతో అధిష్టానం దృష్టి పెట్టినట్లు కూడా సమాచారం. ఎన్నికలు మరో 3 ఏళ్లు ఇక ఉండగానే ఇక డ్యామేజ్ కంట్రోల్ కోసం కాంగ్రెస్ నయా ఎత్తుగడతో ముందుకెళ్తుందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయట. రేవంత్ నోరు మూసుకో, ఇక నీకంత సీన్ లేదు, ఇక నెక్స్ట్ సీఎం బీసీనే. ఇకపోతే పిసిసి నోట అధిష్టానం మాట పదే పదే నేనే మళ్ళీ సీఎం అంటూ ప్రకటించుకుంటున్నటువంటి సీఎం రేవంత్. ఇక రేవంత్ పైన పార్టీ పెద్దల ఆగ్రహం. రేవంత్ను పక్కకు పెట్టేందుకు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ప్లాన్ వర్కౌట్ ఇక స్టార్ట్ చేసినటువంటి అధిష్టానం. మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు అందులో భాగమే. ఇక పాదయాత్రతో మరో ఎత్తుగడ కూడా వేయబోతున్నారట. ఇక కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డిని పక్కకు పెడుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఆయన వ్యవహారం పైన చాలా కాలంగా గరం గరం మీద ఉన్నటువంటి హైకమాండ్ ఇప్పుడు ఆయన్ను సైడ్ ట్రాక్ పట్టించేందుకు కూడా పావులు కదుపుతున్నదన్న చర్చ కూడా నడుస్తోంది. దీనిలో భాగంగానే పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud పాదయాత్ర చేపట్టినట్టు కూడా సమాచారం. అంతేకాకుండా నెక్స్ట్ కాబోయే సీఎం కూడా బీసీ అని చెప్పడం కూడా ఒక రకమైనటువంటి అద్భుతమే, ఆశ్చర్యమే. ఇక ఆర్టీసీ ఛార్జీల బాధలు, జంక్షన్ జామ్, ఎక్కడ చూసినా ట్రాఫిక్లు. ఇక త్వరలో గేట్వే ఏంటి? ఇక రేవంత్ రెడ్డి కుర్చీ పోతుందట. రేవంత్ రెడ్డి నోరు మూసుకొని నీ కుర్చీ పోయేటట్టున్నదని చెప్తున్నారు. ఇది కథ. పాపం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంది? మొత్తానికైతే వర్షాలతో అతలాకుతలమైపోతున్నటువంటి రాష్ట్రం. భారీ వర్షాలు, బిజినేపల్లిలో భారీ వర్షం, బిజినేపల్లిలో రోడ్డుపై నిలిచినటువంటి వర్షపు నీటిలో వెళ్తున్నటువంటి వాహనాలు. ఇక గ్రామ పంచాయతీ భవనం నుంచి ప్రారంభం ఏంటి సెక్రటేరియట్ వరకు, ఇది సోలార్కు సంబంధించినటుంది. ఇక రక్షాబంధన్, నిన్న ఘనంగా రక్షాబంధన్ అయితే పండగ జరిగింది. కొనసాగుతున్నటువంటి దుందీబి వరద ప్రవాహం. ఇక ఇవి తెలంగాణకు సంబంధించినటువంటి వార్తలు. ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎన్నికల్లోకి పోతారా? మరి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించకపోయినా కల్పించినా మరి కోర్టు నిర్ణయం ప్రకారం సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు పెడతారా? మరి ఏం జరగబోతుందో ఇక చూడాలి.